రాష్ట్ర ప్రగతి అమరావతి నిర్మాణంతో పాటు స్థిరాస్తి రంగం అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటించారు. బ్రాండ్ ఏపీ దాంతో ముందుకెళ్తున్నామని, నిర్మాణ రంగానికి మళ్లీ ఊపు రావాలని ఆకాంక్షించారు. నరేడొక్క ఆధ్వర్యంలో గుంటూరులోని చేబ్రోలు సుమయ్య మైదానంలో ఏర్పాటు చేసిన నరేడొక్క ప్రాపర్టీ షోను సీఎం చంద్రబాబు ప్రారంభించి మాట్లాడారు. వైకాపా విధ్వంసకర పాలనతో ఆంధ్రప్రదేశ్ వెంటిలేటర్స్ పైకి వెళ్లిందని, అధికారంలోకి వచ్చాకే ఆక్సిజన్ అందించి నిలబెడుతున్నామని చెప్పారు. నాటి పాలనలో ప్రజలు కూటమిని నమ్మి లిపించినందుకు అధికారంలోకి రాగానే రాష్ట్ర పునర్నిర్మాణం ప్రారంభించామని చెప్పారు. రియల్ ఎస్టేట్ రంగం బాగుంటే సంపద సృష్టి జరుగుతుంది. రాష్ట్రంలో నలభై లక్షల కుటుంబాలు నిర్మాణ రంగంపై ఆధారపడి జీవిస్తున్నాయి. ఉచిత ఇసుక విధానం ద్వారా కొరత లేకుండా చేశాము. జీడిపిలో రియల్ ఎస్టేట్ రంగం వాటా ఏడు పాయింట్ మూడు శాతం ఉంది. రెండు వేల నలభై ఏడు నాటికి ఇరవై శాతానికి పెరిగి ఐదు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్లు ఆర్జిస్తుందని అంచనా వేస్తున్నాం. నరేడుక, క్రైడాం వంటి సంస్థలు కలిసి ముందుకు వెళ్లాలి. అన్ని రంగాలను అభివృద్ధి చేస్తే ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయని చెప్పారు.
అమరావతి అమరావతిగాని అభివృద్ధి అయి ఉంటే ఇప్పటికి ఈ ప్రాంతం అంతా కూడా నిలదొక్కునేది. ఒక అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేసి రాష్ట్రంలో నిర్మాణ రంగం అనేది నిలదొక్కోకుండా చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన ఎక్కడ చూసినా డెమాలిషన్ చేయడం, భయభ్రాంతులను చేయడం, ఇలాంటి చాలా కార్యక్రమాలు కూడా జరిగాయి. ఐదు సంవత్సరాలు నేను చూశాను, అన్ని రంగాల కంటే నిర్మాణ రంగం పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. ఈరోజు మళ్ళీ మీరు చూసినప్పుడు ఈ ఏడు నెలలే మేమై వచ్చి మేము వచ్చిన తర్వాత ఏడు నెలలు అయింది. బిల్డ్ ఏపీ అనే నినాదంతో ఈరోజు మనందరం ముందుకు పోతున్నాం. నిర్మాణ రంగానికే కాకుండా అనుబంధ రంగాల్లో అన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చాం. ఈ ప్రాధాన్యత వల్ల ఎక్కడికక్కడ ఒక పద్ధతి ప్రకారం ఇవన్నీ జరిగే పరిస్థితికి వస్తున్నాయి. మీరు ఒక పక్కన చూస్తే నా జీవితంలో ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు భూ సమస్యలు వచ్చాయి. నాకు వచ్చే వంద పిటిషన్లు వస్తే అందులో అరవై డెబ్బై ల్యాండ్ రిలేటెడ్ సమస్యలే వచ్చాయి. రికార్డ్స్ తారుమారు చేశారు, భూ కబ్జాలు చేశారు, ఒకరి భూమిని ఇంకొకరు రాహిచ్చారు. కడాన సొంత ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేస్తే అవన్నీ రద్దు చేసి ఈ ల్యాండ్స్ అన్నీ మళ్ళీ ప్యూరిఫై చేయాలంటే చాలా సమయం తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. నేను మిమ్మల్ని అందరూ కూడా నిర్మాణ రంగంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడే తిరుపతిరావు గారు కానీ మీ వాళ్ళందరూ చెప్పారు, ఒక మాట చెప్పారు, మేము తప్పు చేయం, ఎవరైనా మాలో తప్పు చేసే వాళ్ళు ఉంటే గట్టి చర్యలు తీసుకోమని వాళ్ళు కోరారు. అందుకే నేను చెప్తున్నా, ఈరోజు first time land grabbing prohibition act కూడా తీసుకొచ్చాం. ఎవరైనా కానీ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టమని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా.